ఏకాదశి రోజు ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫుల్ వీడియో చూసేయండి, చెప్తా. నైట్ డ్యూటీ ఫినిష్ చేసుకుని పొద్దున్నే లేచేసి ఇలా మంచిగా ముగ్గులు పెట్టేసి, ముగ్గు ఎందుకో బోసి బోసిగా అనిపిస్తుంది కదా, సంథింగ్ not fulfilled అనేసి అనిపించినప్పుడు పూలు కూడా పెట్టేసాం. తర్వాత మళ్ళీ ఇంట్లో కొన్ని పనులు అయితే చేసేసుకుని నేనైతే టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయిపోయాను. అండ్ అఫ్ కోర్స్ ఇది ఫస్ట్ టైం వెళ్తున్నా నేను ఏకాదశికి టెంపుల్కి. అస్సలు ఎక్స్పెక్టేషన్ లేదు ఎలా ఉంటుందా అని. ఈ క్రౌడ్ని చూసి అయితే నిజంగా మినీ హార్ట్ అటాకే వచ్చింది నాకు. వామ్మో, ఇంత క్రౌడ్లో నేను ఎప్పుడు దేవుణ్ణి దర్శనం చేసుకునేది అని. For the God grace 1.5 hour లోపలే దర్శనం అయితే అయిపోయింది. అండ్ దర్శనం కూడా చాలా బాగా అయింది. బయటకు వచ్చి చూస్తేనేమో ఇలా మంచిగా డెకరేషన్ అన్నీ ఉన్నాయి. సో అక్కడ కొన్ని ఫొటోస్ ఆర్ వీడియోస్ తీసుకుందామంటే నేనేమో ఒకదాన్నే వెళ్ళాను. సో ఎవరి హెల్ప్ లేదు. అందుకే అక్కడ జుగాడ్ చేసి అక్కడ ఒక ప్లేస్లో ఫోన్ అయితే పెట్టాను. కానీ హార్ట్ డగ్ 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 కొట్టుకుంటుంది, ఎక్కడ పడిపోతుందా అని. సో వెంటనే చిన్న వీడియో తీసేసుకుని అలానే ఫోన్ తీసేసుకున్నా. అండ్ then ప్రసాదం అయితే ఇచ్చారు. ప్రసాదం అయితే టూ
రిటర్న్ వస్తూ అలానే జ్యువెలరీ కూడా తీసుకున్నా కొన్ని. అండ్ నాకైతే ఇదేమో మినీ జాతరలాగా అనిపించింది. చాలా బాగుంది డెకోర్ అండ్ ఆ వైబ్స్ అయితే సూపర్ పాజిటివ్గా
డ్రెస్ అండ్ జ్యువెలరీ గురించి డీటెయిల్స్ కావాలా, దానికి సపరేట్ వీడియో చేద్దామంటారా చెప్పండి. మీరు కామెంట్ చేసేస్తే నేనైతే నెక్స్ట్ వీడియో చేసేస్తా. సో ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.